నారాయణ గారు, మనం అన్ని చీరలు ఇచ్చాం అప్ టు 60 కదా, కానీ వర్క్ శారీస్ ఎక్కువ టచ్ చేయాలి.
అవునండి. అవునండి.
నేను కూడా ఈ నెల రోజులుగా ప్రతి వీడియో ఎదురు చూసేది ఈ చీరల కోసమే.
టచ్ చేయలేదు. అవును.
పిల్లలకి చాలా బాగుంటాయి కదా. మన యంగ్ జనరేషన్ కంటే కూడా ఎంతసేపు మీరు కట్టుకోండి బాగుంటుంది, నేను కట్టుకోండి బాగుంటుంది అని మనమే కొనుక్కుంటున్నాం కదా.
అవునండి. అవునవును.
మరి పిల్లలు కూడా కావాలి కదా.
అవును. కావాలి కదా.
సో వర్క్ శారీస్ చాలా బాగున్నాయి.
వర్క్ శారీస్
ఎంతవరకు ఇస్తున్నారు ఏంటి? ఈసారి కొత్త కలెక్షన్ వచ్చేసింది.
వచ్చేసిందండి. ఫ్లాట్ 20% ఆఫ్ ఉంది ఈ శారీస్ పైన. మనకేంటంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది, మనకి Mashru కోరా ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్లో టిష్యూ ఫ్యాబ్రిక్ ఉండొచ్చు.
ఓ
అలా అది కూడా కొంచెం మనకి అనుకూలమైన బడ్జెట్లో అడుగుతున్నారు కదా,
ఏంటి ఇంత ప్యూర్ ఇస్తూ మళ్ళీ అనుకూలమైన బడ్జెట్.
అనుకూలమైన బడ్జెట్లోనే.
అచ్చా, ఈ చీరలు మనం ఒక మంచి వీడియో చేద్దామండి, ఎందుకంటే యంగ్ జనరేషన్ కోసం మనం ఎప్పుడు ఏం చేయలే.
అవునండి.
సో పిల్లల కోసం అండి స్పెషల్గా డిజైనర్ వర్క్ శారీస్ ఇంకెక్కడా దొరకవు. మీరు ఓపిక్గా తిరిగినా ఇంత కలెక్షన్ దొరకదు, ఇంత క్వాలిటీ దొరకదు. సో ఒకటే ప్లేస్ సత్యభామ డిజైనర్ వీవ్స్. నాకైతే బాగా నచ్చుతున్నాయి. మీకు కూడా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Satyabhama designer weaves అలాగే ఈ ఫుల్ లెంత్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ లింక్ ఓపెన్ చేసుకోండి.
KPHB.
ఇలాంటి డిజైనర్ శారీస్ కోసమే ఎదురు చూస్తూ ఉంటే కనుక ఆలస్యం